పెడన పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు, అలాగే వాసవి మహిళా మండలి వారు, అలాగే వాసవి క్లబ్ పొట్టి శ్రీరాములు పెడనవారు, ఇలా ఆర్యవైశ్య సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు కంఠస్థం చేసి పరీక్ష ఇచ్చి అవధూత దత్తపీఠం మైసూరు వారు నిర్వహిస్తున్న పరీక్షలో పాల్గొని వాళ్ళందరూ ఉత్తీర్ణులై గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ అందుకున్న ఎనిమిది మందికి సన్మానం చేయడం చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఇది సన్మానం అందుకోవడం అంటే అదేదో గొప్ప అని కాదు. ఇలాగా మరొక్క పది మంది, వందల మంది ముందుకు వచ్చి దీన్ని నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఇక్కడ కూర్చున్న గ్రహీతలందరూ కూడా సన్మానం చేసుకోవడానికి, చేయించుకోవడానికి ముందుకు వచ్చిన కారణం అన్నమాట. చాలా మంది ఇష్టపడలేదు, ముందుకు రాలేదు. నాతో సహా మా పిల్లలతో సహా ఎవరు ముందు చెప్పగానే మాకంత ఎందుకు అని చెప్పని అనిపించింది. కానీ తర్వాత కాదు, ఆ పది మంది మన వాసవి క్లబ్ పొట్టి శ్రీరాములు అధ్యక్షులు గారైన విజయదుర్గ గారు చెప్పారు, కాదు మీలాగా ఇంకొంతమంది మన పెడనలో, అలాగే మన ఆర్యవైశ్య సంఘంలో, మన జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో వాళ్ళు ముందుకు వచ్చి నేర్చుకోవాలి, పది మంది మిమ్మల్ని చూసి ఇంకా ఆదర్శంగా నేర్చుకుంటారు, దానికోసము మిగతా వాళ్ళకి ప్రోత్సాహంగా ఉంటుంది, అందుకు చేస్తున్నాము అని చెప్పని వారు చెప్పడంతో ముందుకు వచ్చి మేమందరం దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది అనమాట. వారందరికి కూడా చాలా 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 ధన్యవాదాలు. అలాగే ముందుగా దీనికి కారణం గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు పది సంవత్సరాల క్రితం దీన్ని మొదలు పెట్టారు. అంటే భగవద్గీత ఎన్నో సంవత్సరాల నుంచి, ఇందాక ఆయన చెప్పారు ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుడికి ఆయన ఒక సందిగ్ధమైన స్థితిలో ఉన్నప్పుడు యుద్ధం చెయ్యాలా వద్దా అని, నా వాళ్ళతోనే నేను యుద్ధం చెయ్యాలా అన్నప్పుడు ధర్మం కోసం చెయ్యాలని కృష్ణ పరమాత్మే స్వయంగా బోధించిన గీత. అందుకనే మిగతా చాలా గీతలు ఉన్నాయండి, ఆ కానీ ఇది గురుగీతని ఇంకా చాలా చాలా ఉన్నాయి. కానీ దీనికి ఒక్కదానికి మాత్రమే భగవద్గీత అని పేరు ఎందుకు వచ్చిందంటే భగవానుడే స్వయంగా ఉపదేశం చేశాడు కాబట్టి. ఇంక ఇంకొకటి, ఇది ఎవ్వరికో ఒక ఆధ్యాత్మికంగానో దేవుడికి సంబంధించిందో అనే అపోహ చాలా మందికి ఉన్నది. అది కానే కాదు. మనకి భగవద్గీత ఎలా అంటే మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోవడానికి, దానిలో ఇప్పుడు మనం ఒక టీవీ కొంటే, ఫ్రిడ్జ్ కొంటే ఎలా ఒక దాన్ని ఎలా వాడాలని ఒక గైడెన్స్ గా ఒక పుస్తకం ఇస్తారో, అలాగా మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా తినాలి, ఎలా తాగాలి అనేది అన్ని కూడా దానిలో భగవానుడు బోధించాడండి. అందుకనే భగవద్గీత అంత గొప్పది. మన న్యాయ విభాగంలో కూడా, సుప్రీం కోర్టులో కూడా దాన్ని అన్ని పుస్తకాల కన్నా ఉన్నతంగా ఎందుకు తీసుకున్నారంటే మనకి అది ఒక అంత మన మనిషి ఎలా ఉండాలి, మనుగడ ఎలా చెయ్యాలి అని దానిలో తెలిపారన్నమాట. మనం చిన్న పిల్లలకి చిన్నప్పుడే భగవద్గీతని నేర్పినట్లయితే వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కి మనం ఏదో ఎక్కడికో కౌన్సిలింగ్కో వేరే వాటికో ఏమీ అక్కర్లేదండి. ఒక్క భగవద్గీత నేర్పినట్లయితే వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే వ్యక్తిత్వ వికాసానికి అది చాలా ఉపయోగపడుతుంది. అలాగే వ్యక్తిత్వంగానే కాదు, ఆధ్యాత్మికంగానే కాదు, లౌకికంగా కూడా ఎలా ఉండాలి, మనం ఎలా బతకాలి అంటే ఒక గృహిణి ఎలా బతకాలి, ఒక వ్యాపారస్తుడు ఎలా బతకాలి, ఒక ఉద్యోగస్తుడు ఎలా ఉండాలి, ఒక సేవా రంగంలో సేవ చేసేవాడు ఎలా సేవ చేయాలి, ఒక క్రీడాకారుడు, ఇలా ఒక్క రంగానికి సంబంధించింది కానే కాదు. అలాగే ఇందాకే చెప్పారు పెద్దలు, ఒక మతానికో కులానికో ఒక వర్గానికో వర్ణానికో దేనికి సంబంధించింది కాదు అన్నమాట. ఎందుకంటే దానిలో అన్ని రకాలు ఏ స్థాయికి సంబంధించిన బోధనలు ఎవరు ఎలా తీసుకుంటే వాళ్ళకి అన్ని రకాలుగా ఒక, అలాగే కాలాలకి అతీతంగా. అంటే ఇప్పుడు అది ద్వాపర యుగంలో చెప్పాడు కృష్ణ పరమాత్మ కాదు, మనం ఇప్పుడు కలియుగంలో ఐదు వేల సంవత్సరాల తర్వాత ఉన్నాం. ఇప్పుడు కూడా ఆ దేశ కాల మాన పరిస్థితులకి అనుగుణంగా ఎలా ఉండాలనేది దానిలో అంత ఓవరాల్ గా చెప్పారనమాట. అందుకనే మనిషి అయి పుట్టిన ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా అది పారాయణ గ్రంథం కానే కాదు, అది ఆచరణీయమైన గ్రంథము. అందరూ తెలుసుకుని దానిలో ఆచరించాలి. మనం రాజకీయాల్లో కూడా అండి, ఇప్పుడు గాంధీ గారు అలాంటి మహాత్ములు కూడా మనకి దానిలో చెడు వినవద్దు, చెడు కనవద్దు, ఆ మూడు కోతి అవన్నీ కూడా భగవద్గీతలోంచి, ఒకళ్ళు కొడితే ఇంకో చెంప చూపించండి, ఇలాంటివన్నీ కూడా దానిలోంచి అనమాట అండి. వివేకానందుడు కావచ్చు, అలాగే చాలా మంది దానిలోంచి ఉన్న వాటిల్నే వాళ్ళు స్లోగన్స్ గా కూడా తీసుకుని ముందుకు వెళ్ళారనమాట. అలా ఏ ముఖ్యంగా దానిలో చెప్పింది నిస్వార్థ సేవ, నిష్కామ కర్మ. అంటే మనం ఏ పని చేస్తున్నా ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా చెయ్యాలి. అది సేవ కావచ్చు, మనం ఒక పూజ చేస్తున్నా సరే రకరకాల కోరికలు ఏవో చెప్పేసుకుని చేయడం కాదు, నిష్కామంగా చెయ్యాలి, నిస్వార్థంగా చెయ్యాలి. భగవద్గీత మొత్తం బేసిక్ రూల్ కింద అది చెప్పారనమాట. మీరు వంట చేస్తున్నా ఏం చే మీరు చేసే పని ఏదన్నా కావచ్చు, అయ్యో నేను ఒక వ్యాపారవేత్తని, నాకు టైం లేదు, సమయం లేదు అనుకున్నా సరే మనం చేస్తున్న ఆ పనినే మనం భగవంతుడి మీద మనసులో ధ్యాస నిలిపి మనం చేసే డ్యూటీని సక్రమంగా చెయ్యాలి. అలా చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన కృప ఉంటుంది అని భగవద్గీతలో ధ్యానం చే రకరకాల మార్గాలు చెప్పారండి. మనం ఇందాక పన్నెండో అధ్యాయం చదువుకున్నాం. ఎందుకు పన్నెండో అధ్యాయమే ప్రాముఖ్యత అంటే ధర్మ గుణాష్టకము పదమూడో శ్లోకం నుంచి ఇరవయో శ్లోకం వరకు ఎనిమిది శ్లోకాలలో ఎలా ఉండాలి, ఆ గుణాలన్నింటినీ కూడా పరమాత్మ బోధించారు. అలాగే ఎలా అసలు ఫస్ట్ క్వశ్చనే అర్జునుడు అడుగుతారనమాట ఆ అధ్యాయం మొదట్లో. అసలు విగ్రహ చాలా మందికి ఇప్పుడున్న మన పరిస్థితులకి విగ్రహాన్ని ఆరాధించాలా వద్దా, వేరే మతస్థులతో మనకి వచ్చే ఫస్ట్ క్వశ్చన్ మీకు విగ్రహాలు ఇన్ని ఎందుకు ఇన్ని, అలాంటిదే అర్జునుడు వారు అడుగుతారు. అందుకని ఏ మార్గంలో వెళ్ళాలి అంటే ఏ మార్గంలో ఉన్నా వెళ్ళు, నువ్వు భక్తి శ్రద్ధ ముఖ్యం.
అని అని చెప్పని అక్కడ బోధన మొదలుపెట్టి మనం నాలుగు రకాల బోధల్ని, మార్గాల్ని ఆయన చెప్పారనమాట. జ్ఞాన మార్గము, ధ్యాన మార్గము, అలాగే మత్కర్మలు అంటే పూజలు కావచ్చు, సేవలు కావచ్చు. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం మాధవ సేవే మానవ మానవ సేవే మాధవ సేవ కావచ్చు. ఇలా ఆ మార్గంలో వెళ్ళు. లేదా నీ నేను అది కూడా చేయలేనండి, నేను పది నిమిషాలు పూజ కూడా చేయలేను, నాకు టైం లేదు. నువ్వు నిస్ నిష్కామ కర్మ చెయ్యి, నేను ఏ పని చేసినా నిస్వార్థంగా చెయ్యి అని చెప్పని బోధ చేశారు. అన్నిటికన్నా ఫస్ట్ మెట్టు ఈ నిష్కామ కర్మ, నిస్వార్థ సేవ. కోరికలు ఏమీ లేకుండా నువ్వే పని చేయినా, ఏ మంచి పని చేసినా అది ఖచ్చితంగా నీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పని బోధన చేశారు. ఎలా ఉండాలి మనిషి అన్నవాడు అనేది కూడా తర్వాత ఎనిమిది శ్లోకాల్లో వివరణ చేశారు. అందుకనే పన్నెండో అధ్యాయానికి భగవద్గీతకి ముఖ్యంగా అంత ఉన్నత స్థానం. అసలు ఎలా మాట్లాడాలి, ఎలా నడవాలి, ఎలా కూర్చోవాలి, ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, అవన్నీ కూడా దానిలో చెప్పారు. అందరికీ చాలా మందికి, చాలా మందికి కాదు, నూటికి తొంభై శాతం మందికి అదొక ఆధ్యాత్మిక గ్రంథంగానే చూస్తారు. అదేదో మనకి ఏదో ముసలోళ్ళు అయిపోయాకో, ఒక అరవై ఏళ్ళు అయిపోయాకో చదువుకునేదనో, లేకపోతే అలా ఏదో ఖాళీగా ఉన్న వాళ్ళు చదువుకునేదో కాదండి. పిల్లలకి చిన్నప్పుడే అది నేర్పితే, దానిలో చెప్పిన విషయాలు నేర్పితే వాళ్ళు వేరే వేరే మార్గాల్లోకి వెళ్లకుండా చక్కగానే వాళ్ళ వ్యక్తిత్వాన్ని నింపుకుంటారు. ప్లస్ ఇంకొకటి, ఎందుకు ఇంత మంచిదే కానీ ఎందుకు బైహార్ట్ చేయాలి అంటే, ఎందుకు కంఠస్థం చేయాలి అంటే, ఆ కంఠస్థం చేయడం ద్వారా మనం ఒక్కొక్క శ్లోకం చదివినప్పుడు మనలో డెబ్బై రెండు వేల నాడులు కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అన్ని ఉత్తేజం పొంది శక్తిని నింపుకుంటాయి. మనం భగవద్గీత ఆ ఉచ్చారణ ఎలా చదవాలో అంటే అది మన తెలుగు స్క్రిప్ట్ కాదు, సంస్కృత ప్రకారం చెప్తుంది. కాబట్టి సంస్కృత ప్రకారం మన దాన్ని ఏ అక్షరం ఎలా పలకాలో అలా పలికినప్పుడు మనకి తెలియకుండానే ప్రాణాయామం జరిగిపోతుంది. మన ఊపిరితిత్తులకి ఎంత ఆక్సిజన్ వెళ్ళాలో కరెక్ట్గా అంత ఆక్సిజన్ వెళ్తుంది. అలా ప్రతి నరాన్ని కూడా అది ఉత్తేజం చేసి మన ఆరోగ్యవంతులుగానే, అలాగే మన బుద్ధి వికాసానికి మన బ్రెయిన్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకనే పిల్లలకి ఇంకా ఏంటంటే అది చదవటం వల్ల, అది బై హార్ట్ చేయడం వల్ల, ఎందుకంటే నా గోల్డ్ మెడల్ తెచ్చుకోవాలంటే సామాన్యమైన విషయం కాదు. చాలా మంది అదృష్టం అనుకుంటారు, కాదు. వాళ్ళ శ్రమ, కృషి, పట్టుదల, ఒక ఏడాది పాటు ఒక యజ్ఞంలా దాన్నే, అంటే వాళ్ళు వంట చేస్తున్నా, అంట్లు తోముతున్నా, ఏ పని చేస్తున్నా లోపల మనసులో చివరికి నిద్రపోతున్నా సరే అవే తిరుగుతూ ఉంటాయి. ఉలిక్కిపడలేసినా పుస్తకం తీసే చదువుతారు. అంటే తెలియకుండానే ఒక తపస్సు, ఒక యజ్ఞం. ఇది నేను చెప్పలేదండి, భగవద్గీతలోనే పద్దెనిమిదో అధ్యాయంలో పరమాత్మే చెప్పారు. మీరు భగవద్గీత చదువుతున్నారు అంటే ఒక జ్ఞాన యజ్ఞాన్ని చేస్తున్నారు. నాకు ఇష్టమైన పనుల్లో భగవద్గీత బోధించడం, భగవద్గీత చదివేవాడు ఏ యజ్ఞాలు చేయక్కర్లా, భగవద్గీత చదవడమే ఒక జ్ఞాన యజ్ఞం అని చెప్పని ఆయన బోధన చేశారనమాట. కాబట్టి అందుకని ఇది ఏదో ఒక వయసు వాళ్ళదో ఒక వర్గం వాళ్ళదో కానే కాదు. ముఖ్యంగా దానిలో బాగా చెప్తారు అర్జునుడు వారు, ఎందుకంటే ఆయన ఒక రాజు కదా, ఆయన క్షత్రియుడు కాబట్టి రాజు అన్నవాడు ఇప్పుడు కాలంలో మనకి రాజకీయ నాయకుడు, నాయకుల్లో ఉన్నవాళ్ళు అది గనక తెలుసుకుంటే ఆ నిస్వార్థ సేవ అనేది దానిలో మెయిన్ చెప్పింది అదే. నువ్వు నీ ధర్మాన్ని, నువ్వు ఏ ధర్మం